శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అతి పురాతనమైన రహస్యమైన వశీకరణ మంత్రం అన్నమాట. ఈ మంత్రంతో మీరు కోరుకున్న వ్యక్తిని 100% మీరు వశపరచుకోవచ్చు అనమాట. నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలితం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. కోరుకున్న వ్యక్తిని వశం చేసుకునేందుకు అత్యంత శక్తివంతమైనటువంటి కాళికాదేవి మంత్రం అన్నమాట. ఈ మంత్రం అనేది మీరు ఒక్కసారి మీరు తలుచుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమవుతారు, మీకు అట్రాక్ట్ అయిపోతారు. చాలామంది కూడా ప్రేమికులు కానీ, అంటే చాలామంది ప్రేమికులు ముందుగా బాగా ప్రేమించుకుంటారు. ఆ తర్వాత ఏమవుతుందంటే వారి మధ్య కొన్ని గొడవలు, తగులు జరుగుతూ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్ జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న గొడవలు కాస్త పెద్దవిగా మారుతూ ఉంటాయి. అది మూడో వ్యక్తి వల్ల కావచ్చు, లేదంటే వారి కుటుంబం వల్ల కావచ్చు, లేదంటే బంధువుల వల్ల కావచ్చు, లేదంటే స్నేహితుల వల్ల కావచ్చు. ఎవరో ఒకరి వల్ల అయితే వీరు మొదటి బాగా ఉన్నా సరే వారి మధ్యలో మూడో వ్యక్తి ప్రమేయం వల్ల కావచ్చు, ఎవరి వల్ల అయినా సరే మీ మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి చిన్న చిన్న గొడవలే పెద్ద గొడవలుగా మారి, అంటే చిలికి చిలికి గాలి వనలా మారి అవి పెద్దగా మారుతాయి. ప్రాణంగా ప్రేమించుకున్న వారు దూరం అయిపోతారు. అలా దూరం అయిపోయిన వాళ్ళలో ఒకరు బాగా ప్రేమించి వాళ్ళే కావాలి, వాళ్ళు లేకపోతే మేము ఉండలేకపోతున్నాము, ఎలా అయినా సరే వాళ్ళని దక్కించుకోవాలనే ఆలోచన ఒకరిలో ఉంటుంది. అలాంటి వారందరూ కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రంతో మీరు ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, మీరు కోరుకున్న వారిని తప్పకుండా మీ వశం చేసుకోవచ్చు. ఇంకా చాలామంది భార్యాభర్తలు కూడా చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారనమాట. అలాంటి వారు అంటే భార్య అంటే ఎక్కువగా గొడవలు పడి భార్య పుట్టింటికి వెళ్ళిపోయేంత స్టేజ్లో గొడవలు పడుతూ ఉంటారు. ఇక కలవమన్నా కలవరు. కలవాలంటే ఈగో ప్రాబ్లమ్స్ మధ్యన ఉంటాయి. నేనే ఎందుకు కలవాలి, నాకే ఆ మాట అన్నారు కదా, నేనేం గొడవ చేయలేదు కదా, నేనే మొదటగా ఎందుకు మాట్లాడాలని ఒకరినొకరు మాట్లాడుకోకుండా, అంటే ఒకరినొకరికి కలుసుకోవాలంటుంది కానీ నేనే ఎందుకు మొదటగా మాట్లాడాలనే ఒక ఈగో అనేది ఉంటుందన్నమాట. అటువంటి వారందరూ కూడా ఈ యొక్క వశీకరణ మంత్రంతో మీరు కోరుకున్న మనిషిని, భార్యనైనా భర్తనైనా, ప్రేమించుకున్న ప్రేమికులైనా ఎవరినైనా సరే మీ వశం చేసుకోవచ్చనమాట. అటువంటి అద్భుతమైనటువంటి ఈ మంత్రం అనమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం నమః కాళికాయే సర్వాకర్షిణి అముఖం ఆకర్షాయ ఆకర్షాయ శీఘ్రమణాయ ఆనాయ ఓం క్రోం క్రోం భద్రకాళియే నమః.
మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం నమః కాళికాయే సర్వాకర్షణి అముఖం ఆకర్షాయ ఆకర్షాయ శీఘ్రమనాయ ఆనాయ ఓం క్రోం క్రోం భద్రకాళియే నమః. ఓం నమః కాళికాయే సర్వాకర్షణి అముఖం ఆకర్షాయ ఆకర్షాయ శీఘ్రమనాయ ఆనాయ ఓం క్రోం క్రోం భద్రకాళియే నమః. ఇది ఒక గొప్ప ఆకర్షణ మంత్రమండి. ఈ మంత్రంలో అముఖమన్న చోట ఎవరైతే మీ అంటే ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మీ వద్దకు రావాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు చేర్చి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించాలి. అముఖం అనే మాటను తొలగించాలి. ఇలా చెప్పడం వల్ల, ఇలా జపించడం వల్ల మిమ్మల్ని అంటే మీరు ఎవరినైనా సరే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇష్టం లేనప్పటికీ కూడా తెలుసు కానీ తెలియక కానీ జపం చేసిన ఆ వ్యక్తి మీ వద్దకు ఆకర్షింపబడి వస్తారు. ఇది మంత్రశాస్త్ర గ్రంథాల్లో చెప్పుకోబడ్డాయి. ఈ మంత్రమైనప్పటికీ త్రికరణ శుద్ధి కలిగిన వారికి మాత్రమే మంత్రసిద్ధి కలుగుతుంది. అత్యంత శక్తివంతమైన ఈ కాళికాదేవి మంత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్వినియోగం చేసుకోకూడదు. అంటే చెడు కోసం అస్సలు వాడుకోకూడదనమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని అత్యంత నియమ నిబద్ధతతో అత్యంత పవిత్రంగా మీరు ఈ మంత్రాన్ని మీరు జపించుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమయ్యి సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.